హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి జ్వరం రావడం చాలా మంచిదన్నమాట. ఇదేంటి ఇలా చెప్తున్నాడని మీరు అనుకోవచ్చు. అసలు జ్వరం రావడం ఎందుకు మంచిదంటే, జనరల్గా ఏంటంటే మన బాడీలో ఏదైనా బ్యాక్టీరియా లేకపోతే ఏదైనా వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు ఏం చేస్తుందంటే మన రోగ నిరోధక శక్తి అనేది యాక్టివేట్ అయిపోతుంది అన్నమాట. దానికి సంబంధించిన యాంటీబాడీస్, దాంతో పోరాడే సెల్స్ అనేవి మన బాడీలో పుడతాయి అన్నమాట. అలా వాటితో పోరాడుతూ పోరాడుతూ జరిగే ప్రాసెస్లో మనకి ఈ జ్వరం అనేది వస్తుంది అన్నమాట. ఏదైనా బ్యాక్టీరియా ఎంటర్ అయినా లేకపోతే వైరస్ ఎంటర్ అయినప్పుడు ఏం చేస్తుందంటే మన బాడీ దాంతో పోరాడుతుంది. పోరాడినప్పుడు మాత్రమే ఈ జ్వరం అనేది మనకి బయటికి కనిపిస్తుంది అనమాట. ఇది ఒక సిమ్టమ్ అనమాట. ఈ సిమ్టమ్ వస్తేనే మనకు అప్పుడు మనం మనం ఏం చేస్తామంటే దానికి ట్రీట్మెంట్ తీసుకోవడమో లేకపోతే దానికి జాగ్రత్తలు తీసుకోవడమో చేస్తాం అనమాట. ఈ సిమ్టమ్ అనేది కనపడకపోతే మనం ఏం చేస్తాం, దానికి మనం ట్రీట్మెంట్ తీసుకోము. అది మన బాడీ పోరాడగలిగితే మనం బతికిపోతాం, లేకపోతే మనం పెద్ద ప్రాబ్లం జరిగే అవకాశం ఉంటుంది, చనిపోయే అవకాశం కూడా ఉంటుంది అన్నమాట. ఈ సిమ్టమ్ కనపడితేనే కదా మనం ఏదైనా నొప్పి వస్తేనే కదా ఆ నొప్పికి మనం జాగ్రత్తలు తీసుకునేది, లేకపోతే మందులు తీసుకునేది. ఆ నొప్పి రానప్పుడు ఆటోమేటిక్గా లోపల అంతా చెడిపోతుంది, నొప్పి రావట్లేదు. అప్పుడు మనం ఏం చేస్తాం, మనకు తెలియదు. కాబట్టి ఇదొక మంచి సైన్ అనమాట. ఏదైనా బాడీలో ఏదైనా బ్యాక్టీరియా ఎంటర్ అయినప్పుడు, వైరస్ ఎంటర్ అయినప్పుడు ఏం చేస్తుందంటే దాంతో పోరాడే ఈ సమయంలో మనకి ఈ జ్వరం అనేది వస్తుంది అన్నమాట. ఈ జ్వరం ఈ జ్వరం రావటం వల్లనే మనకి ఏదనేది మనం దాని గురించి పరీక్షించుకొని తర్వాత దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటాం. ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మన బాడీ సహకరిస్తే మాత్రమే దాన్ని ఎదిరించగలుగుతాం. ఎన్ని మందులు వాడినా కూడా, ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా మన బాడీ సహకరిస్తే మాత్రమే అప్పుడు మనం నయం అవుతుంది అనమాట. లేకపోతే మన బాడీ అనేది నయం కాదనమాట. చాలామంది అనుకుంటా ఈ మందులు వాడినాం, ఆ మందులు వాడినాం, తగ్గిపోయింది అంటే మందులది మొత్తం మైనస్ ఉంటుందని చెప్పట్లే, మందుల వల్ల కూడా తగ్గుతుంది. అదేవిధంగా మన బాడీ కూడా దానికి రెస్పాండ్ కావాలి. రెండు కలిసినప్పుడు మాత్రమే అది నయం అవుతుంది, ట్రీట్మెంట్ పనిచేస్తుంది. బాడీ రెస్పాండ్ ఉండాలి, ట్రీట్మెంట్ కూడా ఏదైతే మెడిసిన్ పెట్టారో అది కూడా బాడీకి సపోర్ట్ చేయాలి. అప్పుడే మన బాడీ దానికి ఎదిరించి పోరాడగలుగుతుంది. బాడీ సపోర్ట్ చేయకపోయినా, మెడిసిన్ పని చేయకపోయినా, రెండిట్లో మెయిన్ ఏంటంటే బాడీ సపోర్ట్ చేయాలి. మనం ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవటం కానీ ఎదిరించాలన్నమాట. బాడీ ఎదిరిస్తూ పోరాడుతుంది. ఏ ఇబ్బంది రాని ఫస్ట్ బాడీలో వచ్చేది ఏ ఇబ్బంది, మీకు ఏదైనా పెద్ద గాయమైనా, పుండైనా, ఏదైనా ఇతర జబ్బులు వచ్చినా, ఊపిరితిత్తుల జబ్బులు వచ్చినా, ఇంకే విధమైన ఇబ్బందులు వచ్చినా ఫస్ట్ బాడీలో జ్వరం వస్తుంది అనమాట. ఎందుకంటే మన యాంటీబాడీస్ యాంటీబాడీస్ అంటే ఏదైతే వ్యతిరేకమైన వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఉందో దానికి వ్యతిరేకమైన వాటినే, వాటితో పోరాడే వాటినే యాంటీబాడీస్ అని అంటారనమాట. ఈ యాంటీబాడీస్ మన బాడీలో సరిగ్గా పనిచేసినప్పుడు మాత్రమే మనకి సిమ్టమ్స్, జ్వరం రావడం కానీ మిగతా అలసట కానీ ఇలాంటివి తెలుస్తూ ఉంటాయన్నమాట. అందువల్లనే జ్వరం రావటం మంచిదని నేను చెప్తున్నాను. జ్వరం రావటం వల్ల మనకి అసలు ప్రాబ్లం ఏందనేది మనం టెస్ట్ చేయించుకుంటే బయటపడుతుంది. జ్వరం రాకపోతే ఏమవుతుందంటే లోపల ఆల్రెడీ బ్యాక్టీరియా ఎంటర్ అయింది, దాని పని అది చేసుకుంటూ మన బాడీని డ్యామేజ్ చేసుకుంటూ పోతుంది. మనకు సిమ్టమ్స్ తెలవకపోతే మనం ట్రీట్మెంట్ తీసుకోం, ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళిపోయి మన ప్రాణానికే ముప్పు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫాలో కూడా చేయండి.